జై శ్రీరామ్. రామాయణంలోని యుద్ధకాండని విన్నా చదివినా ఆ శ్రీరాముని ఆశీస్సులతో మీరు చేపట్టిన ఏ కార్యంలోనైనా జయాన్ని పొందుతారు.
శ్రీమద్ రామాయణము యుద్ధకాండ 58వ భాగము. అట్టహాసంగా యుద్ధానికి వస్తున్న ప్రహస్తుని చూశాడు రాముడు. చిరునవ్వు నవ్వాడు. విభీషణునితో ఇలా అన్నాడు: విభీషణ, ఈ రాక్షస వీరుడు సైన్యాధిపతి ఎవరు? ఇతని పేరేమిటి? ఇతని బలపరాక్రమములు ఎట్టివి? ఇతనిని గురించి సవిస్తరంగా చెప్పు అని అడిగాడు రాముడు. ఇతని పేరు ప్రహస్తుడు. రావణుని రాక్షస సేనలకు అధిపతి. లంకలో ఉన్న 3 వంతుల సేనలకు అధిపతి ఇతడే. ఇతడు మహాశూరుడు, పరాక్రమవంతుడు, అస్త్రవిద్యా నిపుణుడు అని అన్నాడు విభీషణుడు. ఇంతలో ప్రహస్తుడు తన రాక్షస సేనలను వానర సేనల మీదికి పురికొల్పాడు. వానరులు పర్వతములను, బండరాళ్లను, వృక్షములను చేతధరించి రాక్షసుల మీదికి పరుగెత్తారు. వానరులు రాక్షసులు ఒకరి మీద ఒకరు బండరాళ్లను, వృక్షములను, అస్త్రశస్త్రములను విసురుతున్నారు. వానరులకు రాక్షసులకు గొప్ప యుద్ధము జరిగింది. ఒకరిని ఒకరు చంపుకుంటున్నారు. ఇరుపక్కలా సైన్యము నష్టపోతున్నారు. రక్తము ఏరులై పారుతూ ఉంది. కొంతమంది శరీరాల్లో శూలాలు గుచ్చుకుంటున్నాయి. కొంతమంది పరిఘలతో కొట్టబడ్డారు. మరికొంతమంది పర్వత శిఖరముల కింద పడి నలిగిపోతున్నారు. రాక్షసులు వానరులను తమ వద్ద ఉన్న కత్తులతో రెండుగా చీలుస్తున్నారు. వానరులు చెట్లతోనూ కొండలతోనూ రాక్షసులను పిండి పిండి చేస్తున్నారు. వానరులు చేతులతోనూ కాళ్లతోనూ మర్దిస్తుంటే రాక్షసులు మాంసపు ముద్దలులాగా మారిపోతున్నారు. ఒక పక్క దీనాలాపాలు, మరొక పక్క సింహనాదాలు. విజయలక్ష్మి అటూ ఇటూ దోబూచులాడుతూ ఉంది. ప్రహస్తుని మంత్రులైన నరాంతకుడు, కుంభహనువు, మహానాదుడు, సమున్నతుడు కలిసికట్టుగా వానరులను ఊచకోత కోస్తున్నారు. ఇంతలో ద్వివిదుడు ఒక పర్వత శిఖరముతో నరాంతకుడిని తుదముట్టించాడు. దుర్ముఖుడు ఒక చెట్టును సమున్నతుడు అనే రాక్షసుని మీదికి విసిరి వాడిని చంపాడు. జాంబవంతుడు ఒక పెద్ద బండరాయిని మహానాదుని గుండెల మీద పడేశాడు. దాని కింద పడి మహానాదుడు గుండెలు పగిలి చచ్చాడు. తారుడు ఒక పెద్ద చెట్టును పెకలించి దానిని కుంభహనువు మీదికి విసిరాడు. ఆ చెట్టు కింద పడి నలిగిపోయిన కుంభహనువు కుంభాన్ని తన్నేశాడు.
తన అనుచరులంతా అంతం కాగా ప్రహస్తుడు చలించిపోయాడు. వానరుల మీద పట్టరాని కోపంతో శరవర్షము కురిపించాడు. ప్రహస్తుని వీరవిహారానికి వానరులు తట్టుకోలేకపోయారు. కుప్పలు కుప్పలుగా చచ్చిపడిపోతున్నారు. ప్రళయకాల రుద్రునిలా చెలరేగిపోతున్నాడు ప్రహస్తుడు. అతని బాణధాటికి వానరులు నిలువలేకపోయారు. వానరవీరులు కూడా రాక్షసులను అసంఖ్యాకంగా నేలకూలుస్తున్నారు. వానరుల రాక్షసుల మృతకళేబరాలతో యుద్ధభూమిలో భూమి కనపడటం లేదు. శవాల కుప్పలు పరిచినట్టు ఉంది. యుద్ధభూమి అంతా రక్తంతో బురద బురదగా తయారైంది. సైనికులు తిరగడానికి కూడా కష్టంగా ఉంది. అయినా కానీ ప్రహస్తుడు తన బాణవర్షము కురిపించడం మానలేదు. అది చూశాడు నీలుడు. ప్రహస్తుని నిలువరించకపోతే ఆ రాత్రే యుద్ధము అంతమయ్యేట్టు ఉందని అనుకున్నాడు. తెగించి ప్రహస్తుని రథం మీదికి దూసుకు వెళ్ళాడు. ప్రహస్తుడు కూడా నీలుని లక్ష్యంగా చేసుకుని బాణప్రయోగము చేస్తున్నాడు. ప్రహస్తుడు ప్రయోగించిన బాణములు నీలుని శరీరాన్ని తాకి నేల మీద పడుతున్నాయి. నీలుడు ఒక పెద్ద వృక్షాన్ని పెకలించాడు. ఆ వృక్షంతో ప్రహస్తుని బాదాడు. ఆ దెబ్బను తప్పించుకున్న ప్రహస్తుడు నీలుని మీద శరవర్షము కురిపించాడు. చేసేది లేక ఆ బాణవర్షంలో తడుస్తున్నాడు నీలుడు. ఒక్క అవకాశం కోసం ఎదురుచూస్తున్న నీలుడు పెద్ద సాల వృక్షములు పెకలించి దానితో ముందు ప్రహస్తుని రథమునకు కట్టిన గుర్రములను చంపాడు. అదే సాల వృక్షముతో మరొక దెబ్బ కొట్టాడు. ఆ దెబ్బకు ప్రహస్తుని విల్లు విరిగింది. నీలుడు పెద్దగా సింహనాదము చేశాడు. విల్లు విరగగానే ప్రహస్తుడు ఒక ముసలమును ఆయుధముగా తీసుకుని రథం దిగాడు. అటు నీలుడు ఇటు ప్రహస్తుడు ఇరువురి శరీరముల నిండా రక్తము కారుతూ ఉంది. ఒకరి ఎదురుగా ఒకరు రెండు కొండల వలె నిలబడి ఉన్నారు. మదము కారుతున్న ఏనుగుల వలె ఉన్నారు. ఒకరితో ఒకరు తలపడ్డారు. పులులు సింహాలు కొట్టుకుంటున్నట్టు కొట్టుకుంటున్నారు. ఇద్దరూ వీరులే, ఒకరికి ఒకరు తీసిపోరు. ప్రహస్తుడు నీలుడి లలాట భాగం మీద ముసలముతో కొట్టాడు. నీలుడు ఒక వృక్షము తీసుకొని ప్రహస్తుని గుండెల మీద కొట్టాడు. ఆ దెబ్బను తప్పించుకున్న ప్రహస్తుడు తన ముసలముతో నీలుని మీదికి ఉరికాడు. తన మీదికి వస్తున్న ప్రహస్తుని చూసి నీలుడు ఒక పెద్ద బండరాయిని తీసుకున్నాడు. ఆ బండరాయితో ప్రహస్తుని తల మీద గట్టిగా బాదాడు. ఆ దెబ్బకు ప్రహస్తుని తల పగిలింది, ముక్కలు ముక్కలైంది. మొదలు నరికిన వృక్షము వలె ప్రహస్తుడు నేలకూలాడు, ప్రాణాలను వదిలాడు.
తమ సేనానాయకుడు నేలకూలడంతో రాక్షస సేనలకు ధైర్యము సడలిపోయింది. లంక వైపుకు పారిపోయారు. గట్టు తెగిన ఏరు మాదిరి రాక్షస సేనలు పారిపోతున్నారు. వారిని లంకాద్వారము దాకా తరిమారు వానరులు. రాక్షసులందరూ రావణుని వద్దకు వెళ్ళారు. కానీ వాళ్ళ నోట మాట రాలేదు. రావణుని వంక అలా చూస్తూ నిలబడ్డారు. ఇక్కడ ప్రహస్తుని చంపిన నీలుని మీద ప్రశంసల జల్లు కురుస్తూ ఉంది. రామలక్ష్మణులు నీలుని మనసారా అభినందించారు. శ్రీమద్ రామాయణము యుద్ధకాండ 58వ భాగము సంపూర్ణము. హరి ఓం తత్సత్.